జనవరి 1 మనకు సోమవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఏంటంటే కొత్త సంవత్సరంలో అంతా కూడా మనకు మంచి జరగాలన్నా, అలానే కాకుండా మనకు తిరుగులేని రాజయోగం మనం పొందాలన్నా సరేనండి, ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. మరికొన్ని రోజుల్లో 2023కి గుడ్ బై చెప్పబోతున్నాము. అదే సమయంలో కొత్త సంవత్సరానికి అంటే స్వాగతం పలకబోతున్నాము. ఈ నేపథ్యంలో కొత్త ఏడాది ప్రారంభంలో కొన్ని వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. నమ్మకం జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. కష్టపడితే ఫలితం ఉంటుందని నమ్ముతూ ఉంటాము. కష్టానికి తోడు అదృష్టం కూడా కలిసి వస్తే మరీ మంచిది. మరి అటువంటి అదృష్టాన్ని కలిగించే వస్తువులు ఏంటో చూద్దాం. ఈ సందర్భంగా శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాదికి ఏ ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా కొత్త సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు లేకుండా చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారము ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. కొత్త సంవత్సరంలో మనం మట్టిని పట్టినా అది మనకు బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మీరు చక్కగా జనవరి 1 రోజు అంటే లేదంటే 31 రాత్రైనా సరే ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకుంటే lakshmi kataksham ఖచ్చితంగా కలిగి మీ ఇంట్లో చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా పోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. lakshmi kataksham అంటే కలిగించే వస్తువులు మన ఇంట్లో ఉంచుకోవాలని పండితులు కూడా సూచిస్తున్నారన్నమాట. వాటి వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయని, తద్వారా అదృష్టాన్ని కలిగిస్తాయని చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారము కొత్త ఏడాదిలో మనం ఏంటంటేనండి, ముందుగా మన ఇంటికి మనం తెచ్చుకోవాల్సింది, మనం ఏ వస్తువుని ఇంటికి తెచ్చుకోవాలంటే గనక నెమలి ఆకులను అంటే నెమలి ఈకలను మనం మన ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి నెమలీకలను మన ఇంటికి తెచ్చుకుంటే ఆమె యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందన్నమాట. హిందూ మతం అంటే మత విశ్వాసాల ప్రకారము నెమలీకలలో ఉండే అంటే ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అంటే నివసిస్తుంది అన్నమాట. అయితే 1 నుంచి 3 నెమలీకలను మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. అలా గుర్తుంచుకొని ఫస్ట్ తిథి రోజున నెమలీకలను ఎలాగైనా సరే మన ఇంటికి తెచ్చుకోవాలని కూడా శాస్త్రం చెబుతుంది. పొరపాటున అంటే అంతకన్నా ఎక్కువ అంటే తెస్తే ఫలితం ఉండకపోవచ్చు అని కూడా మనకు జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. కాబట్టి 1 లేదా 2 లేదా 5 లోపే అండి. మ్యాక్సిమం ఏంటంటే 1 నుంచి 5 లోపు మీరు ఏంటంటే నెమలీకలను జనవరి 1 రోజున ఇంటికి తెచ్చుకోండి. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాదిలో ఏంటంటే తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే అది మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సుని కలిగిస్తుంది. ఎందుకంటే నూతన సంవత్సరంలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే నెమలీకలనైనా సరే తెచ్చుకోండి, లేదంటే తులసి మొక్కనైనా సరే ఇంటికి తెచ్చుకోండి. తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం. తులసిలో మనం లక్ష్మీదేవి అంటే స్థిర నివాసాన్ని చూస్తాము. అలానే కాకుండా అమ్మవారికి చక్కగా నిష్ట నియమాలతో మనం పూజ చేస్తాము. కాబట్టి ఏంటంటే సంవత్సరం పొడుగునా కూడా మనకు lakshmidevi anugraham కలగాలంటే మనం తప్పకుండా ఏంటంటేనండి ఇలా తులసి మొక్కని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. దానివల్ల మనం శుభప్రదమైన ఫలితాలను పొందవచ్చు. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాది సందర్భంగా మనం ఏంటంటేనండి కొబ్బరికాయని ఇంటికి తీసుకురావటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఒక చిన్న కొబ్బరికాయను ఎర్రని గుడ్డలో చుట్టి మీరు డబ్బులు దాచుకునే చోట ఉంచుకోండి. దీని వలన మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, ఆదాయం పెరుగుతుంది. కొత్త ఏడాదిలో అంటే మనము ఇలా కనుక చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒక వస్త్రంలో కానీ ఒక పేపర్లో కానీ చుట్టి మనం ధనం అంటే దాచే బీరువా దగ్గర ఒక రోజంతా కూడా పెట్టి మరుసటి రోజు అంటే ఒక రోజు అంటే ఇప్పుడు మనం జనవరి 1వ తేదీన మనం పెట్టుకుంటాం కదా, తెల్లారిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసి పారే నీటిలో పడేస్తే మన దగ్గర అంటే డబ్బుకు సంబంధించిన ఏ సమస్య అయితే ఉంటుందో దాని నుంచి మనకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితం అనేది పొందండి. శంఖాన్ని ఇంటికి తీసుకురావటం అంటే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ కాలంలో శంఖాన్ని ఇంటికి తీసుకురావటం శంఖం లక్ష్మీదేవి సోదరుడిగా అంటే గ్రంథాల్లో పేర్కొనబడుతుంది. ఇంట్లో ఈ శంఖాన్ని ఉంచి పూజించటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుంది. దీని పూజ వల్ల ఏంటంటే డబ్బు కొరత తగ్గిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ఏడాది పొడవునా ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోవాలన్నా, చక్కటి యోగం ప్రాప్తించాలన్నా, కొత్త సంవత్సరం అంతా కూడా చక్కగా ఉండాలన్నా సరేనండి, శంఖాన్ని ఇంటికి తెచ్చి పూజ గదిలో పెట్టి పూజిస్తే తప్పనిసరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో పేర్కొనబడుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. నెమలీకలు అలానే కాకుండా తులసి మొక్క అలాగే వచ్చేసి ఏంటంటే గనక శంఖము కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చని మనకు పురాణ వచనం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. పవిత్రమైన పారిజాత మొక్క సముద్ర అంటే మదన సమయంలో లభించే 14 రత్నాలలో ఒకటి అన్నమాట. ఇంద్రుడు ఈ మొక్కను అంటే స్వయంగా అంటే ఏంటంటే కనుకనండి తీసుకెళ్ళి ఏంటంటే సంఘ వద్దకు తీసుకెళ్ళి అక్కడ ఏంటంటే ఈ మొక్కను నాటుతాడనమాట. ఈ మొక్క లక్ష్మీదేవికి ప్రీతికరమైనది మరియు నేటికి ఈ మొక్కను భూమిపై ఉన్న ఒక వరంగా భావిస్తూ ఉంటారు. కొత్త సంవత్సరంలో ప్రత్యేకమైన మొక్కలను మనం ఇంటికి తెచ్చుకోవాలంటే ఈ మొక్కని ఇంటికి తెచ్చుకుని నాటుకోవచ్చు. అలా నాటడం వల్ల ఆనందము మరియు శ్రేయస్సు పొందుతారు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఈ మొక్క చాలా శక్తివంతమైన మొక్కగా అంటే భావించబడుతుంది. ఈ మొక్క లక్ష్మీదేవి రూపం అన్నమాట, పారిజాత అంటే మొక్క అనేది. కాబట్టి ఒకవేళ ఈ రోజు కూడా మీ ఇంటికి తెచ్చుకొని మీరు నాటుకోండి. ఇక అలాగే కాకుండా ఆదాయం పెరిగి ధన ఆర్థిక సమస్యలు తీరాలన్నా, ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా, ఇంట్లో ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలన్నా, అదృష్టము ఐశ్వర్యము పట్టి మనం కోట్ల అధిపతులం అవ్వాలన్నా, సంవత్సరం అంతా కూడా తిరుగులేని రాజయోగాన్ని మనం పొందాలన్నా మన ఇంటికి ఏంటంటే గనక చక్కగా లాఫింగ్ బుద్ధను కొనుగోలు చేసి కొత్త ఏడాదిలో మీ ఇంటికి తీసుకురావటం చాలా మంచిది అని చెప్పబడుతుంది. ఎందుకంటే లాఫింగ్ బుద్ధ ఎల్లప్పుడూ ఇంటికి ఈశాన్య దిశలో ఉండాలి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఆర్థిక సమస్యల నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది. మీ ఇంట్లో ఉండే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు బాగా పెరగటానికి అవకాశం ఉంటుంది. సంపాదన తరిగిపోకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఈ యొక్క లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి. చిన్నది నార్మల్గా మనకు దొరుకుతూ ఉంటుంది కదా షాప్స్లో, అక్కడ ఇక్కడ మనం చూస్తూ ఉంటాం కదా. ఆ యొక్క లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని చిన్నది ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని ఈశాన్యంలో పెట్టుకొని చక్కగా పూజించుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆర్థికంగా మీకు ఏవైనా సమస్యలు ఉంటే వాటి నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని చెప్పొచ్చు. లాఫింగ్ బుద్ధ విగ్రహం అనేది ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలండి. ఒకవేళ లేకపోతే కొత్త సంవత్సరంలో మీ ఇంటికి తెచ్చుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇన్ని చెప్పారు కదండి, ఇవన్నీ తెచ్చుకోవాలనుకుంటే కనుక నెమలీకలు ఇంటికి తెచ్చుకుంటే lakshmidevi anugraham కలుగుతుంది. నెమలీకలతో దైవానికి మనం సేవ చేస్తే దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మన కష్టాలు తీరిపోయి దేవుడు మనల్ని మెచ్చి మనకు ఉన్న అంటే స్థితిగతిని మార్చి మనకు చక్కటి యోగాన్ని ప్రసాదిస్తాడు. ఎలా సేవ చేయాలంటే గనక నెమలీకలను తెచ్చి ఇంట్లో పూజగదిలో పెట్టి ప్రతిరోజు దీపం పెట్టిన తర్వాత నెమలీకలతో చక్కగా గాలిని దేవుడికి విసరాలి. దేవుడు సంతోషించి మనకు కావలసిన వరాలను ఇస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. మన కోరికల్ని కూడా తీరుస్తాడనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. రెండోది వచ్చేసి ఏంటంటే తులసి మొక్కని. తులసి మొక్క మీ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మీరు కొత్తది ఒకవేళ తెచ్చుకోవాలనుకున్నా మీ ఇంట్లో లేకపోతే మీరు తులసి మొక్కని ఇంటికి తెచ్చుకోండి. మూడోది వచ్చి శంఖాన్ని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. శంఖాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టి పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని కూడా ఇంటికి తెచ్చుకోవడం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కొత్త సంవత్సరం పొడుగునా ఏంటంటే మనకు అదృష్ట ద్వారాలు తెచ్చుకోవాలన్నా, ధనం విపరీతంగా రావాలన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలని శాస్త్రం చెబుతుంది. పారిజాత పుష్పం అనేది లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. ఆ చెట్టు అనేది ఏంటంటే చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో ఇమిడి ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పారిజాత మొక్కని ఈ రోజు తెచ్చి మన ఇంట్లో నాటితే లక్ష్మీదేవిని మన ఇంటికి తెచ్చుకున్నట్టని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇవన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు, అందులో మీకు నచ్చినవి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఏనుగు విగ్రహం ఉండడం చాలా మంచిది. వాస్తు ప్రకారం ఏనుగు అంటే శాంతికి చిహ్నం. ఇంట్లో ఏనుగు విగ్రహం ఉంటే ఆ ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది. ఆ ఇంట్లో అలజడి కష్టాలు కనిపించవు. ఏనుగు విగ్రహం ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా నివసిస్తుంది. కాబట్టి కొత్త సంవత్సరంలో ఏనుగు విగ్రహాన్ని తప్పకుండా కొనుగోలు చేసి మీ ఇంట్లో ఉంచండి. ఫలితంగా మీ కుటుంబం నుండి అన్ని దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుల్లో పసుపు అంటే రంగు గవ్వలనమాట. ఒక్క గవ్వని కొత్త సంవత్సరం కొని ఇంటికి తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టినా ఆమె యొక్క అనుగ్రహం సంపూర్ణంగా అంటే కలుగుతుందన్నమాట. ఒక్క గవ్వ ఎక్కడ దొరుకుతుందండి, మా ఇంట్లో ఉన్నాయండి ఆల్రెడీ అనుకుంటే మీరు ఏం చేయండి అంటే కనుక lakshmidevi anugraham కలగాలంటే 11 పసుపు గవ్వల్ని తీసుకుని అందులో చిటికెడు కుంకుమ, పసుపు, అలాగే కాకుండా చక్కగా మీరేంటంటే కనుక అందులో ఒక 5 యాలకులను పెట్టి దాన్ని మూటలాగా కట్టి ఉత్తరం వైపున ఉంచండి. అలా ఉంచటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అదృష్ట ద్వారాలు తెచ్చుకొని డబ్బు విపరీతంగా రావడానికి అవకాశం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న దగ్గర ఏంటంటే డబ్బుకు కొరత ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. సంవత్సరంలో మనకు డబ్బు కొరత రాకుండా ఉండాలన్నా, డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఇలా గవ్వల్ని మూట కట్టి ఇక్కడ మనం చెప్పిన ప్రదేశంలో పెట్టుకుంటే చాలా మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు మనకు అంటే సూచించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా ఆచరించండి. అలాగే కాకుండా కొత్త సంవత్సరంలో హిందూ మత సాంప్రదాయాల ప్రకారము రాగి పాత్రకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కొత్త సంవత్సరంలో రాగి కలాక్షం లేదా రాగి అంటే ఇతర రాగి పాత్రలను ఇంటికి తీసుకొస్తే శుభం కలుగుతుందని భావిస్తూ ఉంటారు. చాలామంది అంటే శుభ సూచకంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాగి పాత్రలో నీళ్లను అంటే నీళ్లతో శివానుగ్రహం మనకు కలుగుతుంది. కొత్త సంవత్సరంలో ఏంటంటే అదృష్టము ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండటానికి, కుటుంబంతో సంతోషంగా, ధనానికి లోటు లేకుండా ఉండటానికి ఉపయోగపడే వస్తువులు అన్నమాట.